పరిస్థితులు ఎలా ఉన్నాయి? వేలాదిగా విగ్రహాలు తరలి వస్తూ ఉన్నటువంటి దృశ్యాలు అయితే మనం ఇప్పటివరకు చూసాం. ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది? ట్యాంక్ బండ్ దగ్గర నుంచి పూర్తి డీటెయిల్స్ మా crime input editor Ramesh Vaitla live లో అందిస్తారు. Over to you Ramesh Vaitla.
తరలి వస్తున్నాయి. అయితే మధ్యాహ్నం వరకు కూడా ఎలాంటి విగ్రహం కనబడింది. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు ఒక జోష్ అందుకుందని చెప్పొచ్చు. అంతేకాకుండా వినాయక విగ్రహంతో పాటుగా భక్తులు కూడా పెద్ద ఎత్తున అంటే వేల లక్షల్లో కూడా భక్తులు రావడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం సచివాలయంతో పాటు సెక్రటరియట్ తో పాటుగా పరిసర ప్రాంతాలు, తర్వాత ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్డు, తర్వాత రవీంద్ర భారతి లక్డీకాపూల్ కావచ్చు, లిబర్టీ జంక్షన్ కావచ్చు, అటు చూస్తే బషీర్బాగు, తర్వాత ముంజా మార్కెట్, తర్వాత మొత్తం చార్మినార్ వరకు దాదాపుగా మొత్తంగా ప్యాక్ అయిపోయిందని చెప్పొచ్చు. ఎక్కడ కూడా భక్తులు జనసంద్రతో కనబడుతుంది. ఎక్కేస్తే రానున్న పబ్లిక్ ప్రస్తుతానికి కనబడుతుంది. ప్రస్తుతం లైవ్ లో చూస్తున్నాం. లైవ్ లో మన కెమెరామెన్ సంతోష్ కూడా పూర్తి విజువల్ చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. టాప్ యాంగిల్ దాదాపుగా ఎవరు ఎక్కలేని ఒక స్టేజ్ లో, ఎవరు లేని ప్లేస్ లో మనం ఒక ప్లేస్ లో ఉండడం జరిగింది. ఈ టాప్ యాంగిల్ ఇప్పుడు ఎవరు చేరుకోలేదు. అది ఇప్పుడు టాప్ యాంగిల్ నుంచి ఓవర్ గా మొత్తంగా ట్యాంక్ బండ్ కావచ్చు, హుస్సేన్ సాగర్ మొత్తాన్ని కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అంతేకాకుండా మొత్తం యాంగిల్ చూస్తే పూర్తిగా ఒక దైవికమానంగా కనబడుతుంది. ఎందుకంటే మొత్తంగా ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్ కావచ్చు, ఎన్టీఆర్ మార్గ్ కావచ్చు, చుట్టగా లైటింగ్ కూడా పూర్తిగా పెట్టడం జరిగింది. ఎక్కడికక్కడ భక్తులు కావచ్చు, ఎవరికి ఎలాంటి అవాంతరాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా లైటింగ్ పెట్టడం జరిగింది. మొత్తంగా ఈ ట్యాంక్ బండ్ దీని పరిసర ప్రాంతాల్లో ఇప్పుడే జోష్ అందుకుంది. వినాయక విగ్రహాలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. అంతేకాకుండా భక్తులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. జనసంద్రం మారిపోయింది. ట్యాంక్ బండ్ తర్వాత నెక్లెస్ రోడ్ కావచ్చు, సచివాలయం కావచ్చు, దాని చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూడా జనంతో నిండిపోయింది చెప్పొచ్చు. అయితే టాప్ యాంగిల్ నుంచి మనం చూస్తున్న విజువల్స్ చూస్తే ట్యాంక్ బండ్ మొత్తంగా హుస్సేన్ సాగర్ మొత్తంగా ఓవర్ గా చూపెట్టితే మొత్తంగా చూపెట్టే ప్రయత్నం మన కెమెరామెన్ సంతోష్ చేస్తున్నారు. మొత్తంగా హుస్సేన్ సాగర్ మొత్తాన్ని కూడా వైడ్ యాంగిల్ చూసినట్లయితే ఒక దైదీప్యమానికి ఒక దీపంలాగా కనబడుతుంది. అయితే ఈ మొత్తంగా ఇటు సికింద్రాబాద్ ఏరియా నుంచి కూడా ఇప్పుడే వినాయక విగ్రహాలు కూడా పెద్ద ఎత్తున ఇటు తరలి వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. అయితే అటు సికింద్రాబాద్ లో దాదాపుగా ఇప్పటివరకు విగ్రహం అటు లేదు. ఆ రాని విగ్రహం మొత్తం ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ ఇటు ఓల్డ్ సిటీ నుంచి అటు బేగం బజార్ కావచ్చు, లేకుంటే ఆ బేగం బజార్ కావచ్చు, లేకుంటే వెస్ట్ జోన్ కావచ్చు, సౌత్ జోన్ కావచ్చు, లేకుంటే ఈస్ట్ జోన్ కావచ్చు, ఈ మూడు జోన్ల నుంచి కూడా పెద్ద ఎత్తున వినాయక విగ్రహాలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వస్తున్న ఆ ప్రాంతం కనబడుతుంది. భక్తులు కూడా పెద్ద ఎత్తున నిమజ్జనంలో పాల్గొనేందుకు జనం కూడా విపరీతంగా వస్తున్నారు. జనాలు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉపయోగించుకొని ఇటు వస్తున్నట్టుగా కనబడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం అటు హుస్సేన్ సాగర్ మధ్యలో ఉన్న అంటే బుద్ధుడు కావచ్చు, లేకుంటే దాని చుట్టుపక్కల వాటర్ మొత్తంగా చూసినట్లయితే పూర్తిగా జనసంద్రంతో నిండిపోయింది, జనాలతో నిండిపోయింది, భక్తులతో నిండిపోయారు, వినాయక విగ్రహాలతో నిండిపోయింది. ప్రతి గేట్ దగ్గర భక్తులు జనసంద్రం కనబడుతుంది. భక్తులు విపరీతంగా వచ్చారు. వినాయకులు కూడా పెద్ద ఎత్తున తరలిరావడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇక్కడ చూస్తే జనసంద్రం ఉంది, ఉత్సాహ వాతావరణం కనబడుతుంది. దీన్ని పూర్తిగా ఇక్కడ పబ్లిక్ మొత్తం కూడా జెండాలు మొత్తం కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే టాప్ యాంగిల్ చూసినట్టు విజువల్ తో ఒక ఎక్స్క్లూజివ్ లైవ్ విజువల్ చూసినట్లయితే ఒక పూర్తిగా ఒక పండుగ వాతావరణం కనబడుతుంది. మొత్తం విజిట్స్ కావచ్చు, లేకుంటే వీలలు కావచ్చు, దాంతో భక్తులు నృత్యాలతోటి మొత్తం ట్యాంక్ బండ్ దాని పరిసర ప్రాంతాలు కూడా పూర్తిగా కోలాహలం కనబడుతుంది.
Right Ramesh Vaitla, thank you. ఇప్పుడిప్పుడే ట్యాంక్ బండ్ వద్ద పరిసర ప్రాంతాలు మనం చూస్తున్నాం, జనసందోహంగా మారుతున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. ఇందాక మనం ఓవరాల్ వ్యూ చూసినప్పుడు కూడా జనసందోహం ఎక్కువగా కనిపిస్తోంది. అక్కడ సాయంత్రం నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే వేల సంఖ్యలో విగ్రహాలు ఇంకా తరలి వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడిప్పుడే జనం కూడా ఎక్కువగా అక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. రేపు ఉదయం వరకు కూడా నిరంతరంగా నిమజ్జనోత్సవం జరిగే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతానికి ఆ విజువల్స్ మనం చూస్తున్నాం, జనసందోహంగా మారిపోయినాయి అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నీ కూడా.